స్టార్ట్.
ఇది అల్లం తేనె అండి. తేనె ఇట్లా నూట యాభై గ్రాముల తేనె, రెండు వందల గ్రాముల అల్లము. అల్లం మిక్సీ వేసుకోవాలి. ఈ తేనె నూట యాభై గ్రాముల తేనె, రెండు వందల గ్రాముల అల్లం. అల్లం మిక్సీ వేసుకొని కడాయిలో తేనె వేసి ఇట్లా మంచిగా ఈ కలర్ వచ్చేలాగా చూడాలండి. ఇట్లా ఇట్లా రావాలి. ఏంటంటే ఈ చిన్న పిల్లలకు పొద్దున్నే పడిగడుపున ఏం తినకుండా కొంచెము ఎంత అంటే చిన్నగా, ఎంత అంటే ఇంత ఇంత చిన్న ముద్ద, అంత చింతగింజ కంటే కొంచెం ఎక్కువ వేస్తే, రోజు వేస్తే జలుబు దగ్గు ఇవన్నీ ఏముండవండి. స అది పిల్లలు మొహం కడుక్కోరు కదా, ఏమంటారు అది అంత కఫం ఇదవుతుంది కదా, అది కూడా కఫం కూడా కరిగిపోద్ది అనమాట. చిన్న పిల్లలకి చాలా మంచిదండి ఇది. మేమైతే చాలా చేసి పెట్టుకుంటాం ఇట్లా పిల్లలకి. టూ ఇయర్స్ బాబు, త్రీ ఇయర్స్ బాబు, ఇట్లా ఫైవ్ ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇది చాలా హెల్త్కి చాలా మంచిది. తేనె అల్లం రెండు ఉడికించుకొని ఇదండి రెడీ అయిపోయింది. నేను అప్పుడే చేద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. ఇట్లా రావాలి, ఈ కలర్ రావాలి. అల్లం ఎట్లా వస్తుంది మనకు, లైట్గా కలర్ ఉంటుంది కదా, అల్లం ఈ కలర్ ఉంటుంది, ఈ కలర్ ఉంటుంది, ఈ కలర్కి రావాలండి. మిక్సీ వేస్తే అల్లం ఈ కలర్ వస్తుంది, ఈ కలర్ రావాలండి. ఇది రెండు కలిపితే ఈ కలర్ రావాలి.